ఈ రోజు ఇక్కడ నెహ్రూ మెమోరియల్ హై స్కూల్లో మిడ్ డే మీల్స్ మీద కొన్ని వీడియోస్ సర్క్యులేషన్లో ఉన్నాయని చెప్పి దానికోసము వెరిఫై చేయడానికి వచ్చాము. సో నేను, డిఈఓ గారు ఈ స్వయం స్వయంగా ఇక్కడ పిల్లలతో కలిసి భోజనం చేసాము. Food quality is good. నేను పర్సనల్గా తిన్నాను. అండ్ రైస్ కానీ సాంబార్ కానీ టేస్ట్ అది బాగుంది. గుడ్డు కూడా బాగానే ఉందని చెప్పి తెలిసింది. సో మొన్న సో ఫర్దర్గా మనము టాలీ చేసాము, ఎంత మనకి పిల్లలు మిడ్ డే మీల్స్ కన్జ్యూమ్ చేస్తున్నారు అండ్ మనకి గవర్నమెంట్ మ్యాండేటెడ్ క్వాంటిటీ అనేది వాళ్ళు ఇస్తున్నారా లేదా అన్నది. సో ఆ ఇన్స్పెక్షన్స్ అవి కూడా they on going. మేము కొంత చెక్ చేసాము. మిగతాది డిఈఓ గారు everyone will check and will submit one report. So overall children are also వాళ్ళు కూడా సంతృప్తి వ్యక్తం చేశారు అందరూ కూడాను. నేను పర్సనల్గా మాట్లాడి మీ అందరి ముందు మాట్లాడాము అండ్ వాళ్ళు కూడా బాగుంది అన్నట్టుగానే చెప్పారు. సో అది so that is so far అది మా findings. And one more thing ఏంటంటే, when somebody circulating videos like this, once you take clarification from school H M నుండి కానీ అండ్ మా దగ్గర నుండి కానీ, because one video is like అది ఏ మూమెంట్లో అయినా తీయచ్చు. అతను పర్సన్ ఆల్రెడీ ఒకసారి రెండు సార్లు తిని మూడోసారి వెళ్ళి ఉండొచ్చు భోజనం చేయడానికి, ఆ టైంలో తీసి ఉండొచ్చు, తీసి ఖాళీ గిన్నెలు చూపించి అది సరిపోలేదు అనొచ్చు. సో అది క్లారిఫికేషన్ మా సైడ్ నుండి కూడా కొంచెం తీసుకొని చేయండి అని చెప్పి మా సైడ్ నుండి మేము చెప్తాము. Any other issue?
So two days back అది రైస్ తక్కువ చేశారా, లేకుంటే వీళ్ళకి పిల్లలకి తక్కువ వచ్చి పడికెళ్ళారు?
లేదు, తక్కువ ఏం లేదండి. ఇలా నేను వెరిఫై చేసాను, మనకి హెడ్ కౌంట్ను అండ్ క్వాంటిటీ ఆఫ్ రైస్ ఇచ్చింది నేను. Everything is fine.
ఎంత ఉంది సార్ ఆ రోజు? ఎంత ఉంది sir?
Thousand forty five ఉంది, close to one hundred and అదే one fifty grams per student ప్రకారము సరిపోయింది లెక్క మనకి. మనకి ఇక్కడ డైలీ ఏంటంటే one clarification I want give is daily ఏంటంటే ఇక్కడ స్టూడెంట్స్ అటెండెన్స్ ఉంటుంది. Then క్లాస్లోనే they will be asked మీరు మిడ్ డే మీల్ ఆప్ట్ చేసుకుంటున్నారా లేదా అని. ఎంతమంది అయితే ఆప్ట్ చేసుకుంటున్నారో దానికి ఇంటూ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ప్రకారం మనం రైస్ అనేది ఇస్తాము. సో అది మనకి రిజిస్టర్లో మెయింటైన్ చేస్తున్నారు. And same amount of rice అది కూడా టాలీ చేస్తారు. నిన్న వీళ్ళు వచ్చారు కదా తహసీల్దార్ వాళ్ళు వచ్చి. సో సోఫార్ మాకు మేజర్ డిస్క్రిపెన్సీస్ ఏం కనబడలేదు. సో ఫర్దర్ ఇంకా ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ అనేది అవుతుంది, ఆన్ గోయింగ్ డిఈఓ గారు అది ఉండి చూస్తున్నారు. బట్ సోఫార్ అయితే ఏం లేదు. అండ్ మనం పిల్లలతో అది కూడా మాట్లాడాము, వాళ్ళు కూడా అయితే మేజర్గా ఏం చెప్పలేదు. సెకండ్ టైం థర్డ్ టైం వెళ్ళిన తర్వాత ఇప్పుడు మొన్న పిల్లలు ఏంటంటే మూడోసారి ఆ రోజు పులావ్ వెజిటబుల్ పలావ్ పెట్టారు. మూడోసారి అతను వేసుకోవడానికి వెళ్ళినప్పుడు అప్పటికి ఇంకా almost end of the session, అప్పుడు ఖాళీ గిన్నెలు అవన్నీ ఉన్నాయి. అండ్ ఆ వీడియోలో అది బాగా ప్రామినెంట్గా క్యాప్చర్ చేసి చూపించడం జరిగింది. సో పిల్లలు ఎంక్వైరీలో కూడా ఆ విషయమే చెప్పారు. సో ఏమైనా ఫర్దర్గా మీకు ఇష్యూస్ ఏమైనా కనిపించినా సరే you can bring it to my notice.